హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్. ఇది వచ్చి ఈరోజు వచ్చేసి, ఈరోజు అంటే ఈరోజు కాదండి, ఇది 2 డేస్ బిఫోర్ వీడియో మీకైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో సాటర్డే సండే రావడం వల్ల కొంచెం ఆర్డర్స్ అన్నీ ఎక్కువ ఉండి నేను ఎడిటింగ్ అనేది చేయలేదండి. సో మనకు వచ్చేసి జొమాటోలో మిక్స్డ్ స్ప్రౌట్స్ సలాడ్ వచ్చింది. ఇంకొకటి వచ్చేసి మిల్లెట్స్ పొంగల్ వచ్చేసిందండి. ఈ మిల్లెట్స్ పొంగల్ అనేది నేను స్టాక్ పెట్టుకుంటానండి. 2 కప్స్ మిల్లెట్స్ పొంగల్, మిల్లెట్స్కి 1 కప్ పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. అందులోనే అల్లం తరుగు, కొద్దిగా పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి మిక్స్డ్ స్ప్రౌట్కి సంబంధించిన స్ప్రౌట్స్, కొత్తిమీర, పుదీనా, లెమన్ జ్యూస్, పెప్పర్ పౌడర్, జీరా పౌడర్, సాల్ట్, ఇంకోటి వచ్చేసి కొత్తిమీర, పుదీనాతో పాటు క్యారెట్, కుంకుంబర్, క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి మీరు పోమోగ్రానైట్ యాడ్ కూడా చేసుకోవచ్చు. సో నేనైతే స్కిప్ చేస్తున్నాను, కస్టమర్ వద్దన్నారు. ఈ ఆర్డర్ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇంకొకటి ఆర్డర్ అయితే వచ్చిందండి. Back to back 2 orders వచ్చాయి జొమాటోలో అయితే. ఇంకొకటి వచ్చేసి కూడా మిక్స్డ్ స్ప్రౌట్ సలాడ్, ఇంకొకటి వచ్చేసి కార్న్ మసాలా కార్న్ అయితే వచ్చిందండి. సో ఈరోజు వచ్చేసి మనకు నిన్నటితో 50 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. ఈరోజు మనకు ఆర్డర్ ఇంకా ఏమి రాలేదండి. ఆర్డర్ వస్తే మాత్రం ఈరోజు లైవ్ వీడియో అనేది ఒకటి చేస్తాను. ఒక సిస్టర్ అయితే 1 మంత్ అయింది నేను క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేసి, ఎలాంటి ఆర్డర్స్ అయితే రాలేవు, రావట్లేదు సరిగ్గా అని అయితే చెప్పారు. మనకు ఆర్డర్స్ రావాలంటే ఏ కస్టమర్ అయినా ఫస్ట్ రెస్టారెంట్ ఎవరిదైనా ఓపెన్ చేయగానే వాళ్ళు వచ్చేసి మెనూ విజిట్ చేస్తారు. మెనూ విజిట్ చేసి వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అయితే మన దాంట్లో ఉంటే కట్ చేస్తారండి. కట్ చేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మనం ఇంత అమౌంట్ అనేది పర్చేస్ చేసినందుకు వాళ్ళు డిస్కౌంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారండి మన రెస్టారెంట్ తరపు నుంచి. సో డిస్కౌంట్ అనేది కూడా మనం సెట్ చేసుకోవాలండి కంపల్సరీగా. ఇప్పుడు వచ్చేసి 150 ఐటమ్కి 150 రూపీస్ ఐటమ్స్కి అయితే ఎలాంటి డిస్కౌంట్ కూపన్ అయితే అప్లికబుల్ అవ్వదండి. సో 159 నుంచి మనకు డిస్కౌంట్ కూపన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో దానికి మ్యాచ్ అయ్యేలాగా మనమైతే 149, 139, 129 అలా అయితే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఒక కస్టమర్ వచ్చేసి ఇప్పుడు మినిమం 179, 159కి 40 to 45 rupees, 50 rupees వరకు డిస్కౌంట్ కూపన్ అయితే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఒక కస్టమర్ 2 ఐటమ్స్ ఆర్డర్ చేశాడు అంటే మినిమము 300 లోపు ఉంటుందండి 2 ఐటమ్స్ అన్న. అంటే మనం పెట్టుకునే ప్రైజెస్ని బట్టి, ఆ ప్రైజెస్ని బట్టి ఇప్పుడు 2 ఐటమ్స్ కట్ చేశాడు అంటే తనకి 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. కాబట్టి కస్టమర్ అయితే మనకు ఆర్డర్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. అలాగే మనం ఎలాంటి డిస్కౌంట్ కూపన్ మాత్రం పెట్టినట్టయితే కస్టమర్ అయితే మనకు ఆర్డర్ పెట్టే అవకాశం అయితే ఉండదు. వాళ్ళకి ఫుడ్ ఇంపార్టెంట్ అయితేనే వాళ్ళు మనకు ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తారండి.
లేదంటే ఆర్డర్ అయితే వాళ్ళు ప్లేస్ చేయరు. సో డిస్కౌంట్ కూపన్లు అనేది కంపల్సరీ అండి రెస్టారెంట్కి, అది స్విగ్గీ అయినా జొమాటో అయినా. ఇప్పుడు ఎంత వస్తుందంటే మనకు 149 149 పెట్టుకున్న 200 చేంజ్ వస్తుంది కదా. సో 200 చేంజ్లో 50 రూపీస్ డిస్కౌంట్ పోను 240 అలా నియర్లీ వస్తుంది. సో స్విగ్గీ తను తీసుకోగా కూడా మనకు నియర్లీ 160 to 180 rupees అనేది వస్తుంది. సో మనం పెట్టుకునే ఐటమ్కి ఇప్పుడు ఈచ్ ఐటమ్ వచ్చేసి 80 రూపీస్ 70 రూపీస్ అయినా కూడా మనకు వచ్చేసి ప్రాఫిటబుల్ అండి. సో ఇందులో ప్యాకింగ్ ఛార్జెస్ అనేది కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. మనం ఈజీగా 159 9 రూపీస్ ఐటమ్ అయితే మనం 10 రూపీస్ ప్యాకింగ్ ఛార్జెస్ అయితే పెట్టుకోవచ్చు. అదే 150 లోపు ఉంటే మాత్రం మనం 7 రూపీస్ అనేది మనం కస్టమర్ దగ్గర నుంచి ప్యాకింగ్ ఛార్జెస్ అయితే తీసుకోవచ్చండి. సో చెప్పాను కదా, మనకైతే డిస్కౌంట్ కూపన్ అనేది కంపల్సరీ. ఒక సిస్టర్ నిన్న చెప్పాను కదా వాళ్ళకి ఆర్డర్స్ రావట్లేదని. సో మీరు ఇలా సెట్ చేసి చూడండి, మీకు ఆర్డర్స్ అయితే వస్తాయి. ఆర్డర్స్ అయితే వస్తాయండి. మీరు డిస్కౌంట్ కూపన్ అనేది మీకు ఫుడ్ గ్రాసరీకి, మీకు మెయింటెనెన్స్కి ఎంత అవుతుంది ఏంటి చూసుకొని మీరైతే డిస్కౌంట్ కూపన్ సెట్ చేసుకోండి. లాస్ట్లో మాత్రం డిస్కౌంట్ కూపన్ సెట్ చేయకండి. ఇంకొకటి వచ్చేసి మీకు డిస్కౌంట్ కూపన్ గురించి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినట్టయితే, మీకు ప్రైజెస్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది తెలియకపోతే మీరు స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ 2-3 రెస్టారెంట్లు చూడండి, వాళ్ళది ఏ కాస్ట్ ఉంది, ఎంత మనము కట్ చేస్తే ఎంత డిస్కౌంట్ వస్తుంది ఏంటి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒక్కొక్క ఐడియా అనేది వస్తుంది. దాన్ని బట్టి మీ రెస్టారెంట్లో ఎంత ప్రైజెస్ సెట్ చేసుకోండి, దానికి తగ్గట్టుగా డిస్కౌంట్ కూపన్ అయితే సెట్ చేసుకోండి. మీకు ఆర్డర్లు అయితే డెఫినెట్గా వస్తాయండి. మీకైతే ఈ వీడియో యూస్ఫుల్ అయిందే అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్డర్ వస్తే లైవ్ ఆర్డర్ అయితే చేస్తాండి. Thanks for watching. Subscribe my channel.